చదువు మాత్రమే కాదు, చేయూతనివ్వటం, బంధాలు, బాధ్యతల విలువని తెలియచేయడానికి వికాస్ స్కూల్స్ కృషి చేస్తోంది. క్యాలెండర్ యాక్టివిటీస్ లో భాగంగా నర్సరీ నుండి 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు తమ ఇళ్ల నుండి నిత్యావసర సరుకులు, తినుబండారాలు తీసుకువచ్చి ఆశ్రమానికి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ దండా పవన్ కుమార్ మాట్లాడారు. తమ పాఠశాలలో క్యాలెండర్ యాక్టివిటీని ముందుగానే నిర్ణయిస్తామని చెప్పారు. విద్యార్థులకి బాధ్యత, ఆశ్రమంలో వృద్ధులకి భరోసా ఇవ్వటానికి ఇటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేశామని చెప్పారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేను ఇంతకుముందు నేను అనౌన్స్ చేశాను, అయిపోయింది చెప్పాను. బట్ రేపు చేయను, నేను చేస్తాను, నా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను మన స్కూల్కి యాన్యువల్ క్యాలెండర్ ఒకటి ప్రిపేర్ చేస్తాము. సంవత్సరం మొత్తంలో ఏ రోజు ఏ యాక్టివిటీ జరగాలనేది ఆ యాన్యువల్ క్యాలెండర్లో ఉంటుంది. ఆ యాన్యువల్ క్యాలెండర్లో భాగంగా మన ప్రైమరీ విద్యార్థులు ఇవాళ, అంటే నర్సరీ నుంచి 5వ తరగతి దాకా ఉన్న విద్యార్థుల్ని ఇవాళ ఒక ఆర్ఫనేజ్ హోమ్కి తీసుకెళ్తున్నాం. ఈ ఆర్ఫనేజ్ హోమ్కి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళని ఒట్టి చేతులతో తీసుకెళ్లకుండా వాళ్ళకి ఆర్ఫనేజ్ యొక్క ఇంపార్టెన్స్, అంటే మా పిల్లలకైతే ఇక్కడ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్యలు, నాయనమ్మలు అందరూ కూడా వాళ్ళతో గడపటం, ఇంటికి వెళ్ళి సాయంత్రం పూట వాళ్ళకి కావాల్సిన అన్ని వాళ్ళ అవసరాలు వాళ్ళ ద్వారా తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే ఆర్ఫనేజ్ హోమ్లో వాళ్ళు అక్కడున్న ఇన్ఛార్జెస్, అక్కడున్న ప్రిన్సిపల్స్, అక్కడున్న వార్డెన్స్ వాళ్ళ ద్వారా మాత్రమే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ వీళ్ళకి అయితే వాళ్ళ అమ్మా నాన్నలు ఏదైనా కావాలంటే ఇమీడియట్గా అరేంజ్ చేస్తారు, వాళ్ళు అలా అడగలేని పరిస్థితి. అలాంటి వాళ్ళకి మనం చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో మన వికాస్ స్కూల్ అన్ని క్యాంపస్లో కూడా సంవత్సరంలో ఒకరోజు ఆర్ఫనేజ్ విజిట్ అనేది ఒకటి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మన విద్యార్థులు ఆ ఆర్ఫనేజ్కి వెళ్ళేటప్పుడు, ఆర్ఫనేజ్ హోమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి అందుబాటులో ఉన్న కొన్ని వస్తువులు తీసుకొస్తారు. అంటే కొంతమంది ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే బియ్యము, కందిపప్పు, నూనె, అలానే సబ్బులు, పేస్ట్లు, వాళ్ళు తినడానికి తినుబండారాలు, బిస్కెట్స్ అంటే, లడ్డూలు అంటే, ఇట్లా రకరకాల తినుబండారాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వీటన్నిటితో మేము ఆ ఆర్ఫనేజ్కి వెళ్ళి మన పిల్లలు ఇలా వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరితో మేము ఉన్నాము, మీకు మేము మీతో పాటు బ్రదర్స్గా సిస్టర్స్గా మేము ఉన్నాము, మీకు చేయూతనిస్తామని చెప్పి చెప్పటం, వాళ్ళు అక్కడ ఉన్న స్థితిగతుల గురించి పూర్తిగా అధ్యయనం చేయటం, ఓహో ఇలా ఉంటారు, మనం ప్రతి ఫుడ్ కూడా వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా తినాలి, ప్రతి పుస్తకం కూడా ఎట్లా పడితే అట్లా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలి, మనకి సమాజంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు అని వ్యక్తిగతంగా కూడా వాళ్ళకు ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ ఆర్ఫనేజ్ విజిట్ అనేది మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి విజిట్ని ఇవాళ 29వ తారీఖు ఇవాళ మేము ఒక ఆర్ఫనేజ్ విజిట్, మాతృశ్రీ హోమ్స్ అనే ఒక ఆర్ఫనేజ్కి మేము వెళ్ళబోతున్నాము. వెళ్ళబోయే క్రమంలో పిల్లలందరినీ కూడా మేము తీసుకొని వెళ్తున్నాము. మా స్కూల్ ప్రిన్సిపాల్ గారు, primary coordinator, teachers and primary పిల్లలందరూ, 5వ తరగతిలో ఉన్న ప్రైమరీ పిల్లలందరూ కూడా ఇవాళ ఆ హోమ్ విజిట్ చేసి సుమారు అక్కడ 2.5 గంటలు స్పెండ్ చేసి వాళ్ళందరితో కాసేపు ఆడుకొని, మన పిల్లలు వాళ్ళతో ఆడుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీర్చి మేము వద్దామనుకునేది ఈ ప్రణాళిక అండి. సో ఈ కార్యక్రమానికి మీ అందరూ ఎంతో, ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం స్కూల్ తరఫున. అన్ని కార్యక్రమాల్లోకి నాకు హృదయానికి తాకే అద్భుతమైన కార్యక్రమం ఈ ఆర్ఫనేజ్ విజిట్ అండి. అలాంటి కార్యక్రమాన్ని మీరు కవర్ చేసినందుకు వచ్చిన మీ అందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.